హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మరొక కథ కథలోకి వెళ్దాం. కథ పేరు నివాళి. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. గుడ్ మార్నింగ్ పానీ. మెట్లు దిగి డైనింగ్ హాల్లోకి వస్తున్న అనన్య విష్ చేసింది. అప్పటికే డైనింగ్ టేబుల్ దగ్గర సిద్ధంగా కూర్చున్న చక్రపాణిని. మార్నింగ్ రా, త్వరగా రా, వల్లి ఇవాళ బ్రేక్ఫాస్ట్ దంచేసింది, పెసరట్ల వాసన గుమాయించేస్తుంది అన్నాడు చక్రపాణి నవ్వుతూ. అలాగా, వాసన టెంప్ట్ చేస్తోందంటూ నువ్వు కడుపు పగిలేలా లాగించేస్తావేమో. అదేం కుదరదు, నీ కోట ఓ రెండు పెసరట్లు, గరిటెడు ఉప్మా, that's all. అతడెంత తినాలో తనే సూచించింది అనన్య. ఇది అన్యాయంరా, వల్లి అంత కష్టపడి ఉప్మా పెసరట్టు చేసినప్పుడు మనం తిని తిననట్లుగా తింటే ఏం బాగుంటుంది చెప్పు అనేసి వంటింటి వైపు చూస్తూ, వల్లి త్వరగా రావాలి, ఆకలి దంచేస్తోంది ఇక్కడ అంటూ అరిచాడు పాని. వస్తున్నా బాబు, రెండు నిమిషాలు అంటూ వచ్చిన వల్లి గబగబా ఇద్దరి ముందు ప్లేట్లు పెట్టి అనన్యకు క్యాసరోల్స్ నుంచి తీసి ఉప్మా పెసరట్టు వడ్డించింది. మళ్ళీ లోపలికి వెళ్ళి పెనం మీద దోరగా వేగిన పెసరట్టును అలాగే అట్లకాడతో తెచ్చి పానీ ప్లే ప్లేట్లో వేసింది. తన అలవాట్లు పద్ధతులు తెలిసినట్లుగా ఆమె తన పని తాను చేసుకుపోతూ ఉండడం చూసి పానీ పెదవుల మీద చిన్న నవ్వు వెలిగింది. దోశలు గాని అట్లు గాని ఏమైనా సరే పెనం ప్లేట్లు తప్ప మధ్యలో వేరే వేరే పాత్ర ఏదీ ఉండటం నచ్చదు చక్రపాణికి. నోరు కాలిపోయేంత వేడిగా ఉంటేనే అతడు వాటిని తింటాడు. వల్లి ఆ ఇంట్లో వంట చేయడం మొదలుపెట్టి పదేళ్లు గడిచిపోయాయి. ఆమె రుచికరంగా వండి పెడుతూ పానీ అనన్యల మనసు ఆకట్టుకుంది. ఆమె అట్టు తెచ్చి వేయగానే క్యాసరోల్లో నుంచి కొద్దిగా ఉప్మా తీసి ప్లేట్లో వడ్డించుకుని పెసరెట్టుతో కలిపి తింటుంటే స్వర్గం బెత్తెడు దూరంలో నిలిచినట్లనిపించింది చక్రపాణికి. ఆత్రంగా రెండు పెసరట్టు తినేసి మూడో దానికోసం ఎదురు చూడసాగాడు. వల్లి లోపల నుంచి ఇంకో పెసరట్టు తెచ్చి అతడి పళ్ళెంలో వేయబోతూ ఉండగా ఆమెను వారుస్తూ, ఇక చాలు ఆంటీ అంది అనన్య. పాపం బాగా ఆకలి మీద ఉన్నట్లున్నారు, తిననివ్వమ్మా జాలిగా అందామె. ప్లీజ్ రా ఈ ఒక్కటి పానీ అన్నాడు బతిమలాడుతూ. నథింగ్ డూయింగ్, నీకు పర్మిషన్ ఇచ్చింది కేవలం రెండట్లకే. నీకు జాలన్నది లేనే లేదు, దయాదాక్షిణ్యాలు అసలే లేవు ఉడుక్కున్నాడు చక్రపాణి. అనన్యమ్మ ఒక్కటి తిననివ్వు, అతడిని వెనకేసుకొచ్చింది వల్లి. ఏంటంటే మీరు కూడా పానీకి మధ్యన ఒంట్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతున్నాయని శ్యామంకులు చెప్పలేదు? ఇలా డైట్ కంట్రోల్ లేకుండా ఏది పడితే అది తినేస్తే ఏమవుతుంది చెప్పండి, తల అడ్డుగా ఊపింది అనన్య.
నువ్వొకటి మర్చిపోతున్నావు, I'm also a doctor. మధ్యలో ఆ శ్యామ్గాడి చెప్పేదేమిటి బోడి? చక్రపాణికి పౌరుషం పొడుచుకొచ్చింది. ఓహో, అందుకేనా పాపం అంత హెల్త్ కాన్షియస్ వెక్కిరిచ్చింది అనన్య. ఇప్పుడు నా హెల్త్కొచ్చిన ప్రాబ్లం ఏదీ లేదు కానీ ప్లీజ్ రా, ఒక్కటంటే ఒక్కటి తాయిలం కోసం ఆత్రపడే పసిపా పసివాడిలా బతిమలాడాడు పాని. అనన్యకు జాలి ముంచుకొచ్చింది. ఈ ఒక్కసారికి వదిలేస్తే ఏం పోయిందనిపించింది. అంతగా అడుగుతున్నావు కాబట్టి ఈసారి వదిలేస్తున్నా. ఇది అలుసుగా తీసుకుని రేపు కూడా కోటాకి మించి తింటే ఊరుకునేది లేదు తర్జనితో బెదిరించింది. అస్సలు తినను, నాది మాటంటే మాటే, తల మీద చేయి ఉంచుకున్నాడు పాని. వాళ్ళకిది మామూలేనన్నట్లుగా నవ్వుతూ వెళ్ళి లోపల నుంచి మరో పెసరట్టు తెచ్చి పానీ ప్లేట్లో వేసింది వల్లి. మీరు పెసరట్లు వేయడంలో ఎక్స్పర్ట్ వల్లి గారు. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు దండిగా దట్టించి నేతితో కాల్చిన ఆ పెసరట్టుని ఎంతో ఇష్టంగా తినసాగాడు పాని. నాకు తెలియక అడుగుతున్నా పాని, నీకు చిన్నప్పటి నుంచి కూడా పెసరట్లంటే ఎంత ఇష్టమా? తినడం ముగించి తడి చేతులతో చేతులను తువ్వాలతో తుడుచుకుంటూ ప్రశ్నించింది అనన్య. ఇష్టమా? అది చాలా చిన్న మాట, ప్రాణం చెప్పాడు పాని ఆఖరు ముక్క దాకా ఆ పెసరట్టు రుచిని ఆస్వాదిస్తూ. బాగానే ఉంది నీ పెసరట్టు ప్రవ ప్రహసనం పకపకా నవ్వింది అనన్య. అలా నవ్వుతున్నప్పుడు ఆమె అందం ఇంకా ఎక్కువైంది. పది మందిలో ఉన్నా కొట్టొచ్చినట్లు కనపడే విలక్షణమైన సౌందర్యం అనన్యది. అచ్చుగుద్దినట్లుగా సునంద పోలికే. సునంద, తన సునంద అన అందాలు యువరాణిలా వెలిగిపోయేది. కోలకళ్ళు, కోటేరు వేసినట్లుగా సూదిగా ఉన్న పొడవాటి నాసిక, చిగురుటాకుల్లాంటి ఎర్ర ఎర్రని పెదాలు, ఒత్తైన నల్లని తల్లకట్టు, అన్నిటికీ మించి పెదవుల మీద సదా కొలువై ఉండే చిరునవ్వు అందమైన ఆమె వదనానికి మరింత అందాన్ని ఆర్జించి పెట్టేది దరహాసమే అనడంలో ఏ అతిశయోక్తి లేదు. అలాంటి సునంద సునంద గుర్తుకు రాగానే పానీకళ్ళు చెమ్మగిల్లాయి. జేబులో నుంచి రుమాలు తీసి తడికళ్ళకు అద్దుకున్నాడు. అమ్మ గుర్తొచ్చిందా పాని? లాలనగా భుజం మీద చేయి వేసింది అనన్య. మీ అమ్మను మరిచిపోయేదెప్పుడని పానీ స్వరం సారీ స్వరం గద్గదమైంది. అనన్య కళ్ళల్లో కూడా చెమ్మ చోటు చేసుకుంది. అతడు సునందని తలుచుకోని క్షణం ఉండదని అనన్యకు తెలుసు. ఆసుపత్రిలో బిజీగా ఉన్న సమయంలోనూ, నిశిరాత్రి కళ్ళు మూసుకుని గాఢ సుస్థిలోకి జారిపోయిన తరుణంలోనూ ఆమె జ్ఞాపకాలు తాత్కాలికంగా మరుగున పడతాయేమో తప్ప సునంద స్మృతులు ఎప్పుడు నీడల్లే అతడిని వెంటాడుతూనే ఉన్నాయి.
సునందకి అతడికి మధ్యన గల అనుబంధం అలాంటిది మరి. పానీ అనన్య కలిసి హాస్పిటల్కి బయలుదేరారు. అమ్మ ఒక్క క్షణం అంటూ వచ్చి తన చేతిలోని ఉప్పు కళ్ళు పెట్టి అనన్యకు దిష్టి తీసింది వల్లి. ఏంటంటీ రోజు ఇదంతా ఇబ్బందిగా అంది. కాదనకమ్మా, నా చేదస్తం నాది. దిష్టి తీసిన ఉప్పు కళ్ళును తీసుకెళ్లి పెరట్లో బావిలో పడేసి వచ్చింది వల్లి. అది నిత్యకృతమైన వ్యవహారమే. అనన్య వద్దనక మానదు, వల్లి చేయక మానదు. అందాల రాసి చదువుల సరస్వతి అయిన అనన్య మీద నలుగురు దృష్టి పడుతుందని వల్లి భయం. ఆవిడ చేసే కార్యక్రమం అయ్యాక ఇద్దరూ కారెక్కారు. పానీ నగరంలో పేరున్న డాక్టర్. సునంద అభిరుచి మేరకు అతడు డాక్టర్ అయ్యాడు. తన అభీష్టానికి అనుకూలంగా అనన్యను కూడా డాక్టర్ని చేశాడు. అనన్య భారతదేశంలో ఎంబీబీఎస్ చదివి పై చదువుల కోసం అమెరికా వెళ్ళింది. ఆప్తల్మా సారీ ఆప్తల్మాలజీలో స్పెషలైజేషన్ చేసి ఇండియాకి తిరిగొచ్చింది. అసలు ఆమెను అమెరికా పంపడం పానీకి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ ఉదయభానుడిలా వెలుగులు సంతరించుకుని పైపైకి లేచే పిల్లల అభివృద్ధికి తనలాంటి పెద్దల ఆటంకంగా మారకూడదని ఆమెను యుఎస్ పంపడానికి అంగీకరించాడు పాని. ఆమె అమెరికాలో ఉన్న రెండేళ్లు ఎలా గడిపాడో అతడికే తెలియదు. ఈ మధ్యనే అనన్య అమెరికా నుంచి తిరిగొచ్చింది. అనన్య చేత ఒక ఐ హాస్పిటల్ పెట్టించి బీదాబిక్కికి సేవ చేయాలన్న తలంపు కలిగింది పానికి. కానీ ఆమె అంబిషన్ ఏమిటో తెలుసుకునే వరకు తన అభిప్రాయాలు ఆమె మీద రుద్దాలని కూడా అనుకోలేదు. కొన్నాళ్లపాటు పాని పనిచేసే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోనే తను కూడా పనిచేస్తూ అనుభవాన్ని సంపాదించుకుందామన్న ఉద్దేశంతో అక్కడికి చేరింది అనన్య. ఆ హాస్పిటల్ పానీ స్నేహితుడు శ్యామ్ది. శ్యామ్ ఆలోచనల్లోనూ ఆచరణలో కూడా పానికి అనుచరుడే. ఒకే విధమైన భావాజాలం కలిగి ఒకే ప్రాణంగా మెలిగే సహాధ్యాయులు వాళ్ళు. వారి స్నేహం ఈ లోకానికే ఆదర్శం. అనన్య అమెరికా నుంచి రాగానే రోజు ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. ముఖ్యమైన కేసులుంటే మాత్రం పాని ఆలస్యంగా ఇంటికొస్తాడు. లేకపోతే తండ్రి కూతురు కలిసే వస్తారు. కూతురు తప్ప పానికి వేరే ప్రపంచం లేదు. ఆమె అతడి శ్వాస ధ్యాస అన్నీను. ఆమె చిరునవ్వుల కాంతిలోనే అతడు తన బతుకును పండించుకుంటాడు. అనన్య నవ్వితే తాను ఆనందిస్తాడు. ఆమె చిన్నబోయి ఉంటే తాను కలత చెందుతాడు. ఒక రకంగా పాని జీవన కలశానికి అనన్య ఊపిరి. ఆమె తోడిదే అతడి లోకం. ఏంట్రా అనన్య మీద నీక నీకంత ప్రేమ, రేపొద్దున తను పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతే ఎలా ఉంటావు? అతడి పిచ్చి ప్రేమను ఎరిగిన శ్యామ్ అడుగుతాడు తమాషాగా. నేను అనన్యను అత్తారింటికి పంపుతానని ఎలా అనుకుంటున్నావురా ఈడియట్? అల్లుడినే ఇల్లరికం తెచ్చుకుంటాను బల్లగుద్ది మరీ చెప్తాడు పాని. అందుక ఆ అబ్బాయి ఒప్పుకోవద్దు నవ్వేశాడు శ్యామ్. అలా ఒప్పుకునేవాడే నా అల్లుడు అవుతాడు లేవోయ్ నొక్కి వక్కానిస్తాడు పాని.
కూతురు మీద అతడికున్న మమకారానికి ముగ్ధుడైపోతాడు శ్యామ్. అతడు కోరుకున్న లక్షణాలున్నవాడే అనన్యకు వరుడిగా లభించాలని మనస్ఫూర్తిగా అభిలషిస్తాడు కూడా. తండ్రి కూతుర్లిద్దరూ హాస్పిటల్కి చేరుకున్నాక పానీ తన విభాగానికి చేరుకున్నాడు. పానీ జనరల్ ఫిజిషియన్. అన్ని రకాల సమస్యలకు ప్రథమ చికిత్స దొరుకుతుంది అతడి దగ్గర. ప్రత్యేకించి డయాబెటీస్, థైరాయిడ్ వగైరా వ్యాధులకు వైద్యం చేయడంలో నిపుణుడు. అనన్య కంటి సమస్యలు పరీక్షించే విభాగానికి చేరుకుని ముందుగా వార్డులో రౌండ్స్ పూర్తి చేసి ఆ తర్వాత ఓపీలో పేషెంట్ను చూడడం మొదలుపెట్టింది. ఆ రోజు రద్దీ కాస్త ఎక్కువగానే ఉంది. పేరుకు అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటలే అయినా సామాన్యులకు సైతం అందుబాటులో ఉంటుంది అక్కడి వైద్య విధానం. తల్లిదండ్రుల జ్ఞాపకార్థం శ్యామ్ సంపాదించిన ఆసుపత్రిది. స్థాపించాడు కూడా దాన్ని అంత పెద్దగా. అక్కడ రోగులకు సకాలంలో సరైన వైద్యం అందుబాటులో ఉంటుంది. సేవా దృక్పథంతో పనిచేసే డాక్టర్స్కు మాత్రమే ఆ హాస్పిటల్లో చోటు ఉంటుంది. తనకు నచ్చని పని ఎవరు చేసినా సరే నిర్మోహమాటంగా యాక్షన్ తీసుకుంటాడు శ్యామ్. ఇతర కార్పొరేట్ హాస్పిటల్స్ వారు పెద్ద పెద్ద శాలరీతో ఆఫర్ ఇచ్చినా మనస్సాక్షికి, సునంద కోరికకు కట్టుబడి స్నేహితుడి ఆసుపత్రిలో చేరి సేవలందిస్తున్నాడు పాని. అనన్య కూడా తండ్రి అడుగుజాడలలో నడుస్తూ అనుభవంతో పాటు మంచి పేరును కూడా సంపాదించుకుంటుంది. ఓపీ చూడడం పూర్తయ్యేసరికి మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది. ఒకరిద్దరు పేషెంట్స్కు కేట్రాక్ట్ ఆపరేషన్ చేయవలసి ఉంటే వాళ్ళని అడ్మిట్ అవ్వమని చెప్పి తను రిలాక్స్ అయింది అనన్య. పానీ కూడా తన ఓపీ ముగించుకుని అనన్య రూముకు వచ్చాడు. అప్పుడే ఇంటి దగ్గర నుంచి క్యారేజ్ కూడా వచ్చింది. వల్లి వేడివేడిగా పంపిన భోజనం చేయడం ముగించారు తండ్రి కూతుర్లు. మరి కాసేపు అక్కడే ఉండి ఇంటికి బయలుదేరారు. మళ్ళీ సాయంత్రం వచ్చే పేషెంట్ని చూడడం కోసం తగినంత సహనాన్ని, శక్తిని కూడదీసుకునేందుకు ఇంటికి బయలుదేరారు. మరచిపోకుండా ఈరోజు నలుగు పెట్టుకుని తలస్నానం చేయమ్మా, టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళబోతున్న అనన్యతో చెప్పింది వల్లి. తలస్నానమా? ప్రత్యేకంగా చెప్పడం దేనికాంటీ? నేను రోజూ తలస్నానమేగా చేసేది, ఆశ్చర్యంగా అంది అనన్య. అది కాదమ్మా, రోజులా షాంపూతో ఆదరాబదరా పులిమేసుకుని వచ్చేయడం కాకుండా కాస్త ఓపిగ్గా కుంకుడుకాయలతో తలంటుకు వస్తావని అలా చెప్పాను. ఆల్రెడీ ఉడకబెట్టిన కుంకుళ్ళు, సున్నిపిండి బాత్రూంలో పెట్టేశాను కూడా చెప్పింది వల్లి. అబ్బా ఆంటీ, కుంకుడుకాయలతోనా? మీకు తెలుసు కదా నాకంత టైం ఉండదని చిరాగ్గా ముఖం పెట్టింది అనన్య. మా తల్లి కదూ, శ్రమనుకోకుండా నా మాట వినమ్మా, అనన్య గడ్డం పట్టుకుని బుజ్జగించింది వల్లి. ఏంటాంటీ ఇలా ఇరుకుని పెట్టేస్తారు, అయినా ఈరోజు ఏమిటంత స్పెషల్ అంటూ ఏదో గుర్తొచ్చి నాలిక కరుచుకుంది అనన్య.
ఈరోజు స్పెషల్ ఏమిటో గుర్తొచ్చిందా బంగారు తల్లి? చప్పున వెళ్ళి తలంటుకొచ్చేయి, నీకిష్టమని రవ్వ కేసరి చేశాను చెప్పింది వల్లి నవ్వుతూ. అనన్య మరి తర్కించకుండా బాత్రూంలోకి వెళ్ళిపోయింది. తీరిగ్గా నలుగు పెట్టుకుని స్నానం చేశాక ఒళ్ళంతా తేలికపడి హాయిగా అనిపించింది. ఆమె బయటకు వచ్చేసరికి తలుపును కవతల కొత్త బట్టలతో సిద్ధంగా నిలబడి ఉంది Valli. Happy birthday to you, happy birthday dear Ananya, happy birthday to you అంటూ రాగయుక్తంగా పాడి బట్టలున్న సంచీని ఆమెకు అందించింది వల్లి. ఆంటీ ఏమిటి హడావిడంతా నవ్వింది అనన్య. నాదేం లేదమ్మా, అంతా మీ నాన్నగారిదే. ఆయనే నిన్న డబ్బులిచ్చి మీకు బట్టలు కొనుక్కురమ్మన్నారు చెప్పింది Valli. Wow, thank you aunty, మీరు చెప్పేదాకా ఈరోజు నా పుట్టినరోజన్న సంగతే నాకు గుర్తు రాలేదు. ఇంతకీ పానీ ఏడి, ఇంకా వాకింగ్ నుంచి రాలేదా? చుట్టూ చూస్తూ ప్రశ్నించింది అనన్య. లేదమ్మా, ఈరోజు వెళ్ళడమే కాస్త ఆలస్యంగా వెళ్ళారు. మళ్ళీ నా బంగారు తల్లి లేచేసరికి వచ్చేయాలి అనుకుంటూ పరుగు పెట్టారు. ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారులేండి అంది వల్లి. ఆమె ఇలా అందో లేదో పానీ ఇంట్లోకి ప్రవేశించాడు. తలుపు చప్పుడైన అలికడికి అదిగో నాన్న వచ్చేసినట్లున్నారు, నువ్వు త్వరగా తయారై బయటకు రా చెప్పేసి ఆమె గదిలో నుంచి బయటకు వచ్చింది వల్లి. లోపలికి వచ్చిన పానీ ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకుని గటగటా తాగేసి సోఫాలో రిలాక్స్డ్గా కూర్చుని కాలికున్న రన్నింగ్ షూస్ విప్పుకుంటూ అనన్య లేచిందా అంటూ అడిగాడు. ఆ లేచారు బాబు, ఇప్పుడే స్నానం చేసి రెడీ అవుతున్నారు బదులిచ్చింది వల్లి. పానీ అలా విశ్రాంతిగా కూర్చుని ఉండగానే గదిలో నుంచి బయటకు వచ్చింది అనన్య. మెజంతా రంగు అనార్కలి డ్రెస్లో మెరుపు తీగలా ఉందామె. నిండా కుందన్ వర్క్ చేయబడి చాలా క్లాసీ లుక్తో రిచ్గా ఉంది డ్రెస్సు. సాధారణంగా అనన్య అంత ఆడంబరంగా ఉండే దుస్తులు ధరించదు. ఎక్కువగా కాటన్ చూడిదారులు, అందున సింపుల్గా ఉండే వస్త్రాలు మాత్రమే వేసుకుంటుంది. కానీ ఈ రోజుకున్న ప్రత్యేకత కారణంగా రోజు కంటే విభిన్నంగా ఉండే బట్టలైతే బాగుంటాయని వల్లి స్వతంత్రించి వాటిని కొనుక్కొచ్చింది. అనన్యకి ఇష్టం లేకపోయినా వల్లి మనసు నొచ్చుకుంటుందని ఆ బట్టలు వేసుకుంది. పచ్చనైన శరీర ఛాయకు మరింత పచ్చగా కనపడేలా చేస్తున్న ఆ డ్రెస్ అనన్యకు చాలా బాగా నచ్చింది, నప్పింది. తలంటుకున్న జుట్టు గాలికి ఎగురుతుండగా కళ్ళల్లో శతకోటి మెరుపులు చిమ్ముతూ అదరాలపైన వెలుతురు పువ్వులా పరుచుకున్న చిరునవ్వుతో ప్రకాశిస్తున్న అనన్య గుడ్ మార్నింగ్ పానీ అంటూ విష్ చేసింది. ఆ మాటలకు తలెత్తి చూసిన పానీ గుడ్ మార్నింగ్ రా బంగారం, many happy returns of the day అంటూ ఆమెను హక్కున చేర్చుకున్నాడు. వంగి అతడికి నమస్కరించింది అనన్య. ఎందుకో అతడి కళ్ళు సజలమయ్యాయి. ఆమెని తీసుకెళ్లి సునంద ఫోటో ముందు నిలబెట్టి అమ్మకు దండం పెట్టు బంగారం చెప్పాడు పాని. ఆపుకుందామన్నా ఆగని ఉద్వేగమేదో అశ్రువుల రూపంలో బయటకు ఉబికింది. ఏం పాని ఏడుస్తున్నావు, అమ్మ జ్ఞాపకం వచ్చిందా? వృద్ధమైన స్వరంతో అడిగింది అనన్య. అవునన్నట్లుగా తలూపి మీ అమ్మే కనుక బతుకుంటే ఇంత ఎదిగిన నిన్ను చూసి ఎంత పొంగిపోయిండేదో అన్నాడు పాని ఆర్తిగా.
ఏం చేస్తాం పాని, అంతా మన బ్యాడ్ లక్. అమ్మ ఆ లోకంలో నుంచే నన్ను ఆశీర్వదిస్తూ ఉంటుందిలే. కమాన్ చీరప్, వెళ్ళి స్నానం చేసిరా. వల్లిగారు ఏవో స్పెషల్స్ చేశారట, వేగంగా లాగించేద్దాం అంటూ పానిని భుజాలు పట్టి తోసింది అనన్య. లోపల ఆమె కూడా బాధగానే ఉంది. కానీ తాను బాధపడుతోందని తెలిస్తే పాని ఇంకా కృంగిపోతాడు. అందుకే ఆ ఆ నటన. ఎన్ని స్పెషల్స్ చేస్తే మాత్రం లాభమేముందిలే, నువ్వు తిననివ్వవుగా, కళ్ళ విందే తప్ప ఆస్వాది అదృష్టమేది నాకు నిష్ఠూరంగా అన్నాడు. ఏం చేస్తాం పాని అని అనింది. లోపల ఆమె కూడా బాధగానే ఉంది. అలా డేలాపడకు పాని, ఈరోజేం రోజు, the great Ananya మహత్తరమైన రోజు. ఇలాంటి పర్వదినాన నిన్ను అర్ధాకలితో ఉంచుతానా? ఈరోజు నీ ఫుడ్ మీద ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు, కావలసినవన్నీ కడుపు నిండా తినచ్చు అభయం ఇచ్చింది అనన్య. అల్లరి పిల్ల, నీకు మీ అమ్మ సాత్వికత రాలేదు. సునంద నిశ్శబ్ద మందాకిని అయితే నువ్వు వరద గోదారివి. మళ్ళీ సునంద తలపుల్లోకి జారిపోయాడు పాని. అదిగో మళ్ళీ వద్దని వారించింది అనన్య. సారీ బాబా అంటూ చెవులు పట్టుకుని క్షమాపణ చెప్పాడు పాని. ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి వల్లి చేసిన మసాలా గారెలు, రవ్వ కేసరి కడుపారా తిన్నారు. ఆంటీ, ఈరోజు టిఫిన్ చాలా బాగుంది, శ్రమ అనుకోకపోతే వీటిని ప్యాక్ చేసి ఇవ్వగలరా అంది అనన్య. అయ్యో, ఇందులో శ్రమేముందమ్మా, తప్పకుండా ఇస్తానంటూ ఒక చిన్న స్టీల్ క్యారియర్లో వాటిని పెట్టించింది వల్లి. ఏమ్మా, శ్యామ్ వాళ్ళింటికి వెళ్తావా అడిగాడు పాని. అవును పాని, సిరి ఆంటీ ఆశీర్వాదం తీసుకోవద్దు చెప్పింది అనన్య. అయితే నిన్ను అక్కడ డ్రాప్ చేయనా? వద్దు పాని, నీకు లేట్ అయిపోతుంది. నేను చీఫ్కు ఫోన్ చేసి అరగంట పర్మిషన్ తీసుకున్నాను. మా డిపార్ట్మెంట్ సిస్టర్కి కూడా చెప్పాను. నేను ఇవాళకి స్కూటీ తీసుకుని వెళ్తాను, నువ్వు వెళ్ళిపో అంది అనన్య. జీ హుజూర్ నవ్వాడు పాని. లంచ్ సింపుల్గా పంపాడా ఆంటీ, ఇప్పటికే చాలా హెవీ అయిపోయింది చెప్పింది అనన్య స్కూటీ తీస్తూ. జాగ్రత్తమ్మా అనన్య వెళ్తూ ఉంటే వెనక నుంచి కేకేశారు పాని వల్లి ఒకేసారి. అనన్య శ్యామ్ ఇంటికి వెళ్ళేసరికి శ్యామ్ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అప్పుడే పూ పూజాధికాలు పూర్తి చేసుకుని హాల్లో పేపర్ తిరిగేస్తుంది. హాయ్ ఆంటీ పలకరించింది Ananya. Hi Ananya, many happy returns of the day శుభాకాంక్షలు తెలిసింది తెలి సిరి. ఎవరు మర్చిపోయినా మీరు మాత్రం నా పుట్టినరోజును మర్చిపోరు కదా. అసలు మీరు ఫోన్ చేసి విషెస్ చెప్తారని ఎక్స్పెక్ట్ చేశా నవ్వుతూ తన చేతిలోని క్యారియర్ ఆమె చేతికి అందించింది అనన్య. దాన్ని టీపాయ్ మీద ఉంచుతూ, అది అందరూ చేసేదే, నాకు రొటీన్కు భిన్నంగా వెళ్ళాలని కోరిక. ఎటు నువ్వు ఇక్కడికి వస్తావని తెలుసు, అందుకే ముఖాముఖి గ్రీటింగ్స్ చెప్దామని అంటూ అప్పటికే టీపాయ్ మీద సిద్ధంగా ఉంచిన పూల బొకేని అందించింది Siri. Wow, thank you aunty. ముఖాముఖి గ్రీటింగ్స్ చెప్పాలన్నదే మీ ఉద్దేశమైనప్పుడు మా ఇంటికే రావచ్చు కదా అలిగినట్లుగా బొంగమీత పెట్టింది అనన్య.
వచ్చు కానీ రాత్రి మా అక్క కొడుకు ఊరు నుండి వచ్చాడు. వాడితో మాటామంతి అయ్యేసరికి తెల్లారిపోయింది. మా నిద్రలు చెడగొట్టి వాడు పక్కకెక్కేశాడు, ఇంకా లేవలేదు అని చెప్పింది సిరి. అలాంటి కంప్లైంట్స్ ఏమీ చేయనక్కర్లేదు కానీ నేను లేచాను పిన్ని, గంభీరంగా వినిపించిందో స్వరం. అప్పుడే మెట్టు దిగివస్తున్నాడో ఇరవై ఎనిమిదేళ్ల స్థురద్రూపి. ఆరు అడుగులకు ఓ అంగళం తక్కువ ఎత్తు, ఎత్తుకు తగిన లావు, తీర్చిదిద్దిన శరీరాకృతి, చురుకైన చూపులు, గ్రీకు వీరుడులా ఉన్నాడతడు. లేచావా? నువ్వు వస్తున్నావని చూడకుండా ఏదో అనేశానులే, అయినా అదేమీ అబద్ధం కాదుగా, గలగలా నవ్వింది సిరి. అతడు కూడా ఆమె నవ్వుతో శృతి కలిపాడు. అనన్య, వీడు మా అక్క కొడుకు రోహిత్. కాన్పూర్ ఐఐటిలో ఎంటెక్ చేసి యుఎస్లో పనిచేస్తున్నాడు. ఈ మధ్యనే వెకేషన్కి ఇండియా వచ్చాడు అంటూ రోహిత్ను పరిచయం చేసింది Siri. Hi, I am Ananya, శ్యామంకుల స్నేహితుడి కూతురిని. I am doctor అంటూ చేతిని ముందుకు చాచింది అనన్య. ఆ చేతిలో చేయి కలిపి కరచాలనం చేస్తూ nice to meet you miss Ananya అన్నాడు హుందాగా. చాలామంది యువకుల్లా ఆడగాలి తగిలితేనే మెలికలు తిరిగిపోకుండా హుందాగా వ్యవహరించిన రోహిత్ తొలిచూపులోనే అనన్య మదిని ఆకట్టుకున్నాడు. కొంతమంది ఆడవాళ్లకు మళ్ళీ పురుషుడు కనపడితే ముడుచుకుపోకుండా నిబ్బరంగా స్నేహభావం పుట్టిపడేటట్లు సిగ్గుపడడం తప్పనిసరి తతంగమని భావించి అవసరం లేకపోయినా సిగ్గుతో లొంగలు చుట్టుకుపోతారు. ఆ పురుషుడేదో పది మందిలోనూ తమ చేయి పట్టుకు లాగేస్తాడేమోనన్నంత బిడియంతో నంగినంగిగా ప్రవర్తిస్తారు. అలా స్నేహస్తం చాచిన అనన్యను అబ్బురంగా చూశాడు రోహిత్. రోహిత్ ఈ అభిప్రాయం రావడం వెనక స్వానుభవాలు చాలానే ఉన్నాయి. కానీ అందుకు అతీతంగా కనపడుతున్న అనన్య అతడి మనోఫలకం మీద చెరగని ముద్ర వేసింది. తొలి పరిచయంలోనే వారి ఇద్దరూ ఒకరినొకరు ఎన్నాళ్ళుగానో తెలిసినట్లు స్వేచ్ఛగా మాట్లాడుకున్నారు. తాను వచ్చి అప్పుడే అరగంటకు పైగానే అయ్యిందన్న విషయం స్ఫురణకు రాగానే లేచి నిలబడింది అనన్య. వస్తా ఆంటీ, హాస్పిటల్కి అరగంట లేట్ పర్మిషన్ పెట్టాను, పేషెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు అంది అనన్య. సిరి తనకిచ్చిన పుష్పగుచ్చాన్ని అపురూపంగా పట్టుకుంటూ. తాజాగా విరిసిన ఆ పూబాలను చూస్తే ఆమె మది అవ్యక్తానందంతో పులకరించిపోతుంది. ఒక్క క్షణం ఆగు అనన్య అంటూ లోపలికెళ్ళి చేతిలో కవర్తో వచ్చింది సిరి. నీ కాంప్లెక్షన్కు బాగా సూట్ అవుతుందని ఈ రాయల్ బ్లూ శారీ తీసుకుని నేను వర్క్ చేశాను, బాగుందా అంటూ కవర్లో నుంచి సుతిమెత్తని పాము కుబుసం లాంటి చీర బయటికి తీసింది సిరి. గత రెండేళ్లుగా అనన్య అమెరికాలో ఉండిపోవడం మూలాన ఇక్కడ పుట్టినరోజు వేడుకలేమీ జరుపుకోలేదు. చాలా రోజుల తర్వాత అయిన వారి సమక్షంలో జరుగుతున్న ఈ జన్మదినం ఆమెకు అంతులేని ఆత్మానందాన్ని కలిగిస్తుంది కలుగజేస్తోంది. ఎందుకంటే మీరంత శ్రమపడ్డారు? విలువైన పెన్నిధిలా లభించిన ఆ కానుకను భద్రంగా అందుకుంది అనన్య. నిజంగానే ఆ చీర చాలా బాగుంది. సిరి అభిరుచికి అద్దం పడుతూ ఆమె నైపుణ్యానికి కళాత్మకతకు నిదర్శనంగా తలుకులీనుతున్న ఆ చీర అనన్య మదిని దోచేసింది. ఇందులో శ్రమేముందిరా, నాకు పిల్లలు లేరు, పైగా నాకు అమ్మాయిలంటే చాలా ఇష్టం. మా అక్కకు కూడా ఇద్దరు కొడుకులే కావడంతో ఆడపిల్లల ముచ్చట నీ ద్వారానే తీర్చుకోవాలని నా ఆశ. నువ్వు చీరలు తక్కువగా కడతావని తెలుసు, కానీ ఎందుకో నీకు చీరే ప్రజెంట్ చేయాలనిపించింది. ఆమెను దగ్గరకు తీసుకుంది సిరి. పిల్లలు లేరన్న దిగులు ఆమె వదనంలో లీలామాత్రంగా కనపడి అంతలోనే మాయమైంది. It is a nice gift aunty, సాయంత్రం గుడికెళ్ళినప్పుడు కట్టుకుంటా అంటూ సిరి బుగ్గ మీద గట్టిగా ముద్దాడి తన సంతోషాన్ని వ్యక్తపరిచింది అనన్య. నాకు తెలుసు నువ్వు తప్పక కట్టుకుంటావని, అందుకే బ్లౌజ్ కూడా కుట్టేశాను అని చెప్పింది సిరి. ఓ ఆంటీ, నాకు తెలుసు నువ్వు పని రాక్షసువని. Thank you aunty, thank you very much. ఇక నేను బయలుదేరినా అడిగింది అనన్య గారంగా సిరిని కౌగిలించుకుని. ఓకే, ఇలాంటి స్పెషల్ అకేషన్స్లోనే కాకుండా వీలున్నప్పుడల్లా ఈ ఆంటీ కనిపిస్తూ ఉండు, సిరి స్వరంలో ఆత్మీయత వెల్లివిరిసింది. తప్పకుండా ఆంటీ, నాకు అంతకన్నా ఆనందమేముంది, కానీ మీకు తెలుసుగా హాస్పిటల్లో నేను చాలా బిజీ అని చెప్పేసి రోహిత్ వైపు తిరుగుతూ ఓకే రోహిత్ బాయ్, మరోసారి మీట్ అవుదామని చెప్పేసి హడావిడిగా పరుగు తీసింది అనన్య. ఆమె వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు రోహిత్. ఏంట్రా అనన్య అంతగా నచ్చిందా, రెప్పవేయడం లేదు అడిగింది సిరి నవ్వుతూ. గబాల్న తలదించేసుకుని అబ్బే అదేం లేదు పిన్ని, ఆ అమ్మాయిలో ఏదో గ్రేస్ కనిపిస్తేను గొనిగాడు రోహిత్. అచ్చా, ఆ గ్రేస్కు తమరు ఫిదా అన్నమాట కవ్వించింది సిరి. అయ్యో పిన్ని, నువ్వు అలాంటి ఊహలేమి చేయకు, ఏవేవో అల్లేసుకుని నన్ను ఇబ్బంది పెట్టుకంటూ చేతులు జోడించాడు రోహిత్. అతడి భయం చూసి పకపకా నవ్వింది సిరి. అయితే ఆ క్షణాన్ని అతడికి తెలియలేదు సిరి అన్నట్లుగానే తను తొలిచూపులోనే అనన్య ఇష్టపడడం మొదలుపెట్టాడని. ఆ సాయంత్రం చక్కగా తయారై గుడికి బయలుదేరింది అనన్య. కానీ ఇంకా ఇంటికి రాలేదు. అసలు స్నేహితులందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ చేయాలని పానీ కోరిక. కానీ అనన్య వారించింది, లేనిపోని ఆడంబరాలకు పోవడం తనకిష్టం లేదని, తన జన్మదినాన్ని అతి సామాన్యంగా జరుపుకోవడమే తనకి ఇష్టమని అతడి ప్రపోజల్ను సున్నితంగా తిరస్కరించింది. వల్లితో చెప్పి మధ్యాహ్నానికే పులిహోర, చక్కెర పొంగలి తయారు చేయించి విస్తరాకులతో పొట్లాలు కట్టించింది. ఆమె ప్లాస్టిక్ కవర్ల వాడడానికి పూర్తి వ్యతిరేకి. ఒక డాక్టర్గానే కాదు, ఒక మనిషిగా కూడా వాటి వాడకాన్ని ద్వేషిస్తుంది. వాటి వాడకాన్ని ప్రభుత్వం నిషేధించినా జనాలలో అవేర్నెస్ రాకపోవడం ఆమెకు బాధను కలిగిస్తుంది. వాళ్ళు వాడుతున్నారు కదా, నేనెందుకు వాడకూడదు అన్న భావనతో ఒకరిని చూసి ఇంకొకరు యథేచ్ఛగా వాటిని వాడుతూనే ఉన్నారు. తామలా వాడటం వలన పర్యావరణానికి, మూగజీవాలకు ఎంత ముప్పు వాటిల్లుతుందో ఎవరూ అర్థం చేసుకోవడం లేదు. ఉన్నత విద్యావంతులు కూడా దీనికి అతీతులు కాదు. ప్లాస్టిక్ కవర్లను తిన్న అనేక పశువులు మృత్యువాత పడుతున్నాయన్న సంగతి తెలిసి అనన్య ఎంతో బాధపడింది. ఈ సమాజానికి తన వంతు సేవ చేద్దామన్న లక్ష్యంతో తన ఇంటి వరకైనా వాటిని వాడడం మానేద్దామని నిశ్చయించుకుంది. అందుకే ఆ రోజు కూడా అడ్డాకు విస్తరాకులతో పదార్థాలను ప్యాక్ చేయించుకుని గుడికి వెళ్ళింది. ముదురు నీలరంగు చీరలో అనన్య వెన్నెల బొమ్మలా ఉంది. పచ్చనైన దబ్బపండు లాంటి ఆమె శరీర ఛాయను ఆ ముదురు వర్ణపు చీర మరింత హైలైట్గా చేసి చూపిస్తోంది. సిరి కుట్టిన బ్లౌజ్ కూడా ఆమెకు అతికినట్లు సరిపోయింది. ఆ రోజు గురువారం కావడంతో బాబా గుడి దగ్గర బిచ్చగాళ్ళ రద్దీ బాగా ఎక్కువగానే ఉంది. గుడిలోకి ప్రవేశించే ముందు ముందే తాను తెచ్చిన పొట్లాలను వాళ్ళకు పంచిపెట్టింది అనన్య. వాళ్ళందరూ పొంగిపోయామని చల్లగా ఉండమని దీవించారు. గుడి బయటనున్న కుళాయి దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని గుడిలోకి ప్రవేశించి బాబాను దర్శించుకుంది. బాబా సేవ పూర్తయ్యాక గుడిలో నిరంతరాయంగా వెలిగే పవిత్ర ధుని ప్రదక్షిణ చేయసాగింది. అది పూర్తయిన తర్వాత బయటకు వస్తున్న అనన్య గుడ్ ఈవినింగ్ అని తనను పలకరించిన స్వరాన్ని గుర్తించి తల పైకెత్తి చూసింది.